ఏవైతే ఉన్నాయో అవి కొన్ని పదులు 20-30 ఏళ్ళ నుంచి ఉన్నాయి. సో వాటి మీద మనకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ, డేటా ఎక్కువ, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఈ ఆపరేషన్ లేకుండా చేసే వాల్వ్స్ లాస్ట్ 20 ఏళ్ళ నుంచి వచ్చినాయండి.
హ్మ్.
సో ఇవి జనరల్గా ఫస్ట్ ఎందుకు కనుక్కున్నారంటే, ఎవరికైతే మనం ఆపరేషన్ చేయలేమో, కొంతమందికి బైపాస్ సర్జరీ అయ్యి, లేదంటే రకరకాల వేరే ప్రాబ్లమ్స్ ఉండి బాగా వీక్గా ఉండి, లేదా కొంతమంది మాకు అస్సలు ఆపరేషన్ వద్దు అని ఇట్లాంటి వాళ్ళ కోసం ఈ ఆపరేషన్ లేకుండా వాల్వ్స్ మార్చడం అనేది స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
అలా అని అందరికి ఇదే చేయాలి అనేది లేదు, అది డాక్టర్ డిసైడ్ చేస్తారనమాట, ఏ పేషెంట్కి ఏది కరెక్ట్, ఏ పేషెంట్కి ఏది కరెక్ట్ అనేది.
హ్మ్. అంటే ఇది వయసు మీద ఆధారపడి ఉంటుందా? లేకపోతే వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితి మీద ఆధారపడి ఉంటుందంటారా?
రెండిటి మీద ఆరోగ్యపడి ఉంటుందండి, వయసు, ఆరోగ్య స్థితి.
హ్మ్. హ్మ్.
సో జనరల్గా ఈ ఆపరేషన్ లేకుండా చేసే వాల్వ్ రీప్లేస్మెంట్స్ ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి, ఓవరాల్ ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేని వాళ్ళకి బాగా ఉపయోగపడుద్ది.
హ్మ్. ఓకే. అంటే కండిషన్ బావుంటే గనక సర్జరీ వరకు వెళ్ళొచ్చు.
పేషెంట్ కండిషన్ బాగుండి, జనరల్గా కొంచెం యంగ్ పేషెంట్, అంటే ఒక 65 ఏళ్ళ లోపు పేషెంట్ వాళ్ళందరికీ సర్జరీయే బెటర్.
హ్మ్. హ్మ్.
ఎవరికైతే 65 ఏళ్ళు కన్నా ఎక్కువ ఉండి జనరల్ కండిషన్ బాగోకుండా ఉన్న వాళ్ళకి ఈ వాల్వ్ రీప్లేస్మెంట్స్ అనేది, ఎస్పెషల్లీ అయోర్టిక్ వాల్వ్ రీప్లేస్మెంట్, అంటే లెఫ్ట్ సైడ్ మెయిన్ వాల్వ్ ఉంటుంది అయోర్టిక్ వాల్వ్ అనేది.
హ్మ్. హ్మ్.
ఆ వాల్వ్ని మనం టావీ అనే ఒక ప్రొసీజర్ ఉంటుందండి, ఆ టావీ అనే ప్రొసీజర్ ద్వారా రీప్లేస్ చేయొచ్చు.
హ్మ్.
ఈ వాల్వ్ రీప్లేస్మెంట్ అనేది కూడా మనం ఎట్లాగైతే స్టంట్స్ వేస్తామో,
అదే నాకు యాక్చువల్ డౌట్ ఎందుకొచ్చిందంటే, రీప్లేస్‌మెంట్ అంటే ఖచ్చితంగా కొయ్యాల్సిందే కదా! సర్జరీ చేయాల్సిందే. ఇప్పుడు కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ అయినా, లివర్ ట్రాన్స్‌ప్లాంట్ అయినా. మరి ఇది సర్జరీ లేకుండా ఎలా రీప్లేస్‌మెంట్ చేస్తారు?
So good question. So సర్జరీలో మీకు ఎట్లాగైతే మొత్తం అంతా కట్ చేసి దాన్ని తీసేసి మీకు కొత్తది పెడతారో, ఇక్కడ మనం అట్లా చేయలేం.
హ్మ్.
ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఆల్రెడీ మనిషికి ఉన్న వాల్వ్ ప్లేస్లో దీన్ని పెడతాం అనమాట. సో ఏం చేస్తుందంటే ఇది ఎసెన్షియల్గా ఎక్కడైతే మనం ఆ వాల్వ్ ఉందో ఆ వాల్వ్ దగ్గరికి ఈ సర్జరీ లేకుండా పెట్టే వాల్వ్ అక్కడికి చేరుకొని దాన్ని మనం ఓపెన్ చేస్తాం అనమాట.
హ్మ్.
సో ఓపెన్ చేసినప్పుడు ఏం చేస్తుందంటే అది పెద్దదయ్యి ఈ ఆల్రెడీ ఉన్న వాల్వ్ని పక్కకు నెట్టేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ వాల్వ్ అక్కడే ఉంటుంది, దాని ప్లేస్లో ఇది వస్తుంది అనమాట.
అంతే. అంటే బయట దొరికే మిషనరీ లాగా అలాంటిదేనా?
సో దీన్ని ఈ వాల్వ్స్ని ఎస్పెషల్లీ ఇప్పుడు మనం అయోర్టిక్ వాల్వ్ గురించి మాట్లాడదామండి.
లేకపోతే? హ్మ్.
ఈ టావీ అనే ప్రొసీజర్ అయోర్టిక్ వాల్వ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి చేస్తారు. సో దీనికి ఈ వాల్వ్ని తయారీ చేసేటప్పుడు రెండు రకాల టిష్యూస్ వాడతారు అనమాట.
హ్మ్.
ఒకటి ఫ్రమ్ బొవైన్ పెరికార్డియం అంటాం, అంటే it is related to bovine, అంటే కౌస్ కానీ ఆక్సెస్ కానీ బఫెలోస్ కానీ వాళ్ళ pericardium. Okay, next porcine pericardium అంటే పిగ్స్, పిగ్ పెరికార్డియం నుంచి we will produce the tissue.
ఓహోహో! ఓహో! ఇండియాలో చేస్తున్నారా? అది తయారు చేస్తున్నారా?
సో ఇండియాలో కొన్ని కంపెనీస్ ఉన్నాయండి, ఆ కంపెనీస్ మన ఇండియాలోనే తయారు చేస్తున్నారు.
బయట నుంచి ఫారెన్? హ్మ్.
అలానే వెస్ట్రన్ వరల్డ్లో కొన్ని కంపెనీస్ ఉన్నాయి, యూఎస్లో కానీ యూరోప్లో కానీ ఆస్ట్రేలియా, ఇక్కడ అన్ని చోట్ల తయారు చేస్తున్నారండి. తయారు చేసి దాన్ని మన హ్యూమన్ బాడీలో పెడతాం మనం.
ఓకే. బాడీ యాక్సెప్ట్ చేస్తుందా? వేరే వాళ్ళది మన బాడీ జనరల్‌గా యాక్సెప్ట్ చేయదు కదా!
ఎస్. సో జనరల్గా దీని లైఫ్ టైం గ్యారంటీ అయితే ఇవ్వలేమండి 100%. ఇప్పుడు ఒకసారి వాల్వ్ రీప్లేస్మెంట్ జరిగింది, నాకు ఇంకా ఫ్యూచర్లో ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఏమి కాదా అంటే that is impossible and no one can tell that.
రేలు
యూజువల్గా ఒకసారి మనం వాల్వ్ రీప్లేస్మెంట్ చేస్తే ఇప్పటికి మన ఇండియాలో మనకి ఆల్మోస్ట్ ఒక 10 years ఇలా ఆపరేషన్ లేకుండా అయోర్టిక్ వాల్వ్ రీప్లేస్మెంట్ చేసిన పేషెంట్స్ 10 years follow up ఉంది and they are having good results.
అంటే కంట్రోల్‌గా ఉండి రెగ్యులర్‌గా ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి.
Yeah, కంట్రోల్డ్గా ఉండి రెగ్యులర్గా ఫాలోఅప్స్ చేసుకుంటా, నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా ఎకోస్ చేయించుకుంటా, అంటే హార్ట్ స్కాన్ చేయించుకొని ఇవన్నీ చేసుకుంటా ఉంటే we can identify ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అని. నెక్స్ట్ వచ్చేసి అమెరికన్ కంట్రీస్లో కానీ యూరోపియన్ కంట్రీస్లో almost 20 years follow-up datas కూడా ఉన్నాయన్నమాట. So this is a very safe treatment. Success rate వచ్చేసి almost 99% success rate and complication rate వచ్చేసి 2 to 3%.
2 to 3. Okay.
ఇది ఇప్పుడు నేను మాట్లాడిందంతా అయోర్టిక్ వాల్వ్కి సంబంధించిందండి.
ఇంకో సెకండ్ ఏదో అన్నారు.
ఇంకోటి ఏంటంటే మైట్రల్ వాల్వ్ అంటారు. మైట్రల్ వాల్వ్ కూడా మన హార్ట్లో అతి ముఖ్యమైన వాల్వ్ అనమాట. అది కూడా లెఫ్ట్ సైడ్ బ్లడ్ని ఒకే డైరెక్షన్లో వెళ్ళేలా చేస్తుంది అనమాట. ఈ వాల్వ్ని రీప్లేస్ చేయడం చాలా కష్టం. ఓకే, అంటే సర్జరీ లేకుండా,
సర్జరీ ఖచ్చితంగా అవసరం దానికి.
అంటే ఆల్రెడీ సర్జరీ చేసిన పేషెంట్కి సర్జరీ ఏదైతే చేసినప్పుడు వాల్వ్ అనేది పాడైపోతే దాన్ని మనం ఆ వాల్వ్ ప్లేస్లో ఈ ఆపరేషన్ లేకుండా ఈ వాల్వ్ని పెట్టచ్చు. అలా కాకుండా కొంతమందికి ఏంటంటే వాల్వ్ బాగా లీక్ అవుతుంది. వాల్వ్ బాగా లీక్ అయ్యటాన్ని రీగర్జిటేషన్ అంటారు, మైట్రల్ రీగర్జిటేషన్. సో ఈ మైట్రల్ రీగర్జిటేషన్ అనేది వచ్చినప్పుడు పేషెంట్స్కి ఆయాసం రావటం కానీ, బాగా అలసట రావటం కానీ, ఊపిరి తీసుకోవటం కష్టం అవటం కానీ, అట్లాంటి కొంతమందికి ప్రాణాంతకం కూడా ఉంటుంది.
అంటే ప్రాణాంతకమా అండి?
అంటే అక్యూట్ హార్ట్ అటాక్స్, ఎవరికైతే హార్ట్ అటాక్స్ వచ్చినాయో కొంతమందికి మైట్రల్ వాల్వ్ కూడా డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
అలాంటి వాళ్ళల్లో వాల్వ్ లీకేజ్ బాగా ఎక్కువ ఉంటుంది. వాళ్ళల్లో ఎవరికైతే మనం ఇమ్మీడియట్గా సర్జరీ అనేది మనం ఇవ్వలేమో అలాంటి వాళ్ళకి ఇలాగా ఈ మైట్రా క్లిప్ అని ప్రొసీజర్ ఉంటుంది. ఈ మైట్రా క్లిప్ ద్వారా లీకేజ్ని కంట్రోల్ చేసిన కేసెస్ చాలా ఉన్నాయి. అదొక్కటే కాకుండా ఈ మైట్రా క్లిప్ అనేది ఏదైతే ఉందో దానివల్ల బైపాస్ సర్జరీ చేయించుకొని కొంతమందికి హార్ట్ అనేది మళ్ళీ సర్జరీ చేయడానికి వీలవదు. లేదా కొంతమందికి హార్ట్ పంపింగ్ ఫంక్షన్ బాగా తగ్గిపోయి ఉంటుంది. దానికి రకరకాల కారణాలు. మళ్ళీ అలా తగ్గిపోవటం వల్ల హార్ట్ అనేది పెద్దదవుతుంది బాగా. హార్ట్ అనేది పెద్దదవటం వల్ల వాల్వ్ అనేది సరిగ్గా క్లోజ్ అవ్వదు. సో అలా క్లోజ్ అవని వాళ్ళకి కూడా ఈ మైట్రా క్లిప్ థెరపీ అనేది మనం చేస్తామన్నమాట.
ఓకే.
ఈ మైట్రా క్లిప్ అనేది ఒక కంపెనీకి చెందిందండి. అట్లానే మన దగ్గర my valve అని ఇంకో మన ఇండియన్ కంపెనీది కూడా ఉంది. సో బేసికలీ ఈ మైట్రల్ వాల్వ్ థెరపీని ఎడ్జ్ టు ఎడ్జ్ రిపేర్ అంటాం మనం.
సో ఇది కూడా ఒక very safe and very effective treatment, both for ఎవరైతే సర్జికల్లీ ఫిట్గా లేని క్యాండిడేట్స్ ఉంటారో, ఎవరికైతే ఆపరేషన్ అనేది మళ్ళీ చేయటం కుదరదో,
అంటే ఇంకా లైక్ లాస్ట్ ఆప్షన్ కింద చేయాలి.
one of the last options కింద, వన్ ఆఫ్ the last options కింద కొంతమంది ట్రాన్స్ప్లాంట్స్కి వెళ్తూ ఉంటారు, హార్ట్ ట్రాన్స్ప్లాంట్స్.
last option అంతే.
ఆ హార్ట్ ట్రాన్స్ప్లాంట్స్కి వెళ్ళే ముందు కూడా దీన్ని కూడా bridge to therapy and bridge to transplant అంటాం.
ఇదొక ఛాన్స్.
ఆ బ్రిడ్జ్ టు ట్రాన్స్ప్లాంట్గా దీన్ని వాడతాం అనమాట.
ఓకే. ఇప్పటి వరకు మీరు చూసిన కేసులలో ఏ వయసు వరకు ఈ వాల్వ్ సమస్యలు కనిపించాయి మీకు?
సో వాల్వ్ సమస్యలు చిన్నపిల్లల్లోనూ వస్తాయి, పెద్దవాళ్ళలోనూ వస్తాయి.
Is it?
Yes, చిన్నపిల్లల్లో వచ్చే వాల్వ్స్ జనరల్గా మన India low and middle income countries ఉంటాయి. మన India and Pakistan, Bangladesh, Indonesia ఇవన్నీ low and middle income countries అండి. మనకి రుమాటిక్ హార్ట్ డిసీజ్ అని బాగా కామన్ చిన్నపిల్లలు.
చిన్నపిల్లల్లో.
అంటే చిన్నపిల్లల్లో జనరల్గా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ రికరెంట్గా వచ్చినప్పుడు ఆ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వల్ల మనకి హార్ట్ వాల్వ్ మీద కూడా కొంత డ్యామేజ్ పడుద్ది అనమాట. సో ఇది వాల్వ్ డ్యామేజ్ అవటం వల్ల వాల్వ్ క్లోజ్ అయిపోద్ది. సో వాల్వ్ క్లోజ్ అయిపోవటం వల్ల చిన్నపిల్లలకి ఆయాసం రావటం ఇవన్నీ వస్తూ ఉంటాయి. అది చిన్నపిల్లల్లో ఒక్కసారి స్టార్ట్ అయ్యి ప్రోగ్రెస్ అవుతూ వస్తుంది అనమాట. సో ఒక వయసు చేరుకున్న తర్వాత లేదా ఆ వ్యాధి బాగా వేగంగా డెవలప్ అయిన తర్వాత సిమ్టమ్స్ బయటకు వస్తాయి. ఇది ఎప్పటి నుంచో మన ఇండియాలో కామన్ అండి. దీనికి రకరకాల కారణాలు. ఎందుకంటే మన శానిటైజేషన్ లెవెల్స్ తక్కువ, మన హైజీన్ లెవెల్స్ కొంచెం తక్కువ ఒకప్పుడు, ఇప్పుడు కాదు. నెక్స్ట్ వచ్చేసి మన ఇమ్యూనిటీ లెవెల్స్ ఒకప్పుడు ఫుడ్ వల్ల కానీ వీటన్నిటి వల్ల తక్కువ. ఎక్కువ మంది ఒకే చోట ఉండేవాళ్ళం, మనం గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళం.
గుంపులు గుంపులు. ఈ middle class, below middle class వాళ్ళకి ఇలాంటివి ఎక్కువ సమస్యలు వస్తాయని విన్నాను.
ఎస్ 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 వాళ్ళకి ఎక్కువ వస్తాయండి హైజీన్.
ఎందుకంటే హైజెనిక్ లేకపోవడం,
ఎస్, ఎందుకంటే అందరూ క్లోజ్గా ఉంటారు కాబట్టి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి.
ఇన్ఫెక్షన్ బాగా.
సో దానివల్ల ఒకప్పుడు ఇండియాలో ఈ రుమాటిక్ హార్ట్ డిసీజెస్ బాగా ఎక్కువ. సో దాన్ని మనం ట్రీట్ చేసేవాళ్ళం బెలూన్.